ఏయ్ బాబు.
వాయిదానా కొంచెంసేపు
లెగాలి మీరు కూర్చోద్దు. రండి. లే బాబా, లే.
బాబు ఇటు రండి.
లే లెగాలి బాబు. బాబు లెగాలి మీరు అటు
మళ్ళీ మామూలు అంటారు.
ఇటు ఇటు.
యూరిన్ శాంపిల్స్లో కీటోన్ బాడీస్ పాజిటివ్ వచ్చాయి మాకు. సో మేము దాని గురించి చాలా వరీ అవుతున్నాము. అవన్నీ లీగల్ టీమ్ అడగండి ఏంటనేది.
ఆగు తమ్ముడు, నువ్వు ఆగు. అడ్డం పెట్టుకో, అడ్డం పెట్టుకో.
అంటే పోలీసులు నిబంధనలకు విరుద్ధంగా అంటే పీటీ వారెంట్లో దాఖలు చేశారని చెప్పేసి తెలుస్తుంది. అది ఎంతవరకు?
ఇప్పుడు.
ఆ పీటీ వారెంట్లు అవన్నీ మేము ఛాలెంజ్ చేసామండి. ఉన్నారు తప్ప అదేం లేదు. దీంట్లో కూడా సోమవారం కోర్టు వారు బెయిల్ పిటిషన్ కంటిన్యూ
ఒక కో అక్యూజ్డ్ కింద ఓవులపల్లి రంగా అన్న అతని మీద, ఇద్దరి మీద ఎటువంటి రిమాండ్ అడగకుండా ఏదో పీటీ వారెంట్ వేరే ఎప్పుడో 5 ఏళ్ల క్రితం 2019లో కేసు అని 2024లో ఛార్జ్ షీట్ ఫైల్ చేసిన కేసులో ముద్దాయిలుగా వాళ్ళని ఏమీ జాయిన్ చేయలేదు. జాయిన్ చేయకుండానే వాళ్ళు ముద్దాయిలు అని చెప్పేసి కోర్టు వారు తీసుకొచ్చి ప్రొడ్యూస్ చేసి రిమాండ్ తీసుకున్నారు. ఇట్ ఇది అసలు ఒక చట్ట ప్రకారం ఫాలో అవ్వాల్సిన ఒక్క ప్రావిజన్ ఫాలో అవ్వట్లేదు. లేటెస్ట్గా విహాన్ అని సుప్రీంకోర్టులో ముద్దాయికి అతని మీద ఉన్న నేరాలు ఏంటో తెలియజేయకుండా ఏదైనా జైలు ఇస్తే అసలు రిమాండ్ కానీ రిమాండ్ రిపోర్ట్ కానీ ఇలాంటి అతను జైలుకి పంపిన కేసులో కూడా అవన్నీ కొట్టేశారు మొన్న 7/2/2025 సుప్రీంకోర్టు వారు. అలాంటి జడ్జిమెంట్లు ఉన్నా కూడా వాటిని అన్ని పట్టించుకోకుండా మోనోపోలీ హై హ్యాండెడ్గా స్టేట్లో ఒక్కటే పోలీసులాగా చేస్తున్నారు.
సార్, ఇప్పుడు జడ్జి గారు ఎలాంటి తీర్పుని ఇవ్వటం జరిగింది సార్?
జడ్జి ఇచ్చిన తీర్పు నాకు ఒక రకంగా అనిపించవచ్చు, కానీ దాని మీద మనం కామెంట్ చేయకూడదు.
ఓకే సార్, అంటే ఏ కేసుకు సంబంధించి ఇక్కడికి ఈరోజు వంశీ గారు కానీ రంగా
ఏదో ఆయన ఎలక్షన్లో దొంగ పట్టాలు పంచారంటే, ఎలక్షన్లో దొంగ పట్టాలు పంపిస్తే అసిస్టెంట్ రిటర్నింగ్ ఆఫీసర్కి సంబంధం, అది మామూలు రెగ్యులర్ కేసుకి దీనికి సంబంధం ఉండదు. అందులో 171 AE అని ఉన్నప్పుడు అది ఎలక్షన్ అఫెన్స్ అవుతుంది తప్ప మామూలు రెగ్యులర్ అఫెన్స్ అవ్వదు. ఏ దొంగ పట్టాలు పుట్టించారు అనేది, ఆ పట్టాలు ఏంటో అనేది, ఆ పట్టాలు ఎలా ఉన్నాయి ఎక్కడ ఉన్నాయి అనేది, ఆ పట్టాలు ఏ ఒక్క ముద్దాయి దగ్గర సీజ్ చేయలేదు. దానికి ఏదో స్టాంపులు ఇవన్నీ వాడారు అంటారు, అవి కూడా ఏమీ కూడా కోర్టు వారి దగ్గర ఎటువంటి కాగితాలు కూడా పెట్టలేదు.
సార్ బెయిల్ పిటిషన్ ఏమన్నా మూవ్ చేశారు సార్?
చేసాము, 19కి వాయిదా పడింది.
రిమాండ్ ఎప్పటిదాకా పెట్టారు?
రిమాండ్ 29.
ఓకే.